అందరికీ జై భీమ్. నేను రఘుమతి సిగ్గిపోయిన మాలమ రాష్ట్ర కార్యదర్శి. 4 రోజుల క్రితం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం మండలం తానేల్లంక గురుకుల పాఠశాలలో జరిగినటువంటి అమ్మాయి కిడ్నాప్ విషయం అందరికీ తెలుసు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. దీనికి ఈ తప్పుడు పని చేసినటువంటి వ్యక్తి చేయాలనే ఉద్దేశంతో వచ్చాడు కాబట్టి, ప్రిపేర్ అయ్యి వచ్చాడు కాబట్టి ఏదో విధంగా చేయాలని చేశాడు. దాన్ని సహకరించిన వాళ్ళు కూడా అలాగే సహకరించారు. ఆయన పక్క ప్లాన్తో వచ్చాడు. ఇప్పుడు ఒకరిని కొట్టాలని వచ్చాడు, కొట్టేశాడు, వెళ్ళిపోయాడు, అంతే. ఇప్పుడు అమ్మాయి జీవితం ఏమైపోతే ఏంటి, ఎవరు ఎలా పోతే మనకి ఎందుకు అన్న టైప్లో ఆయన ప్రిపేర్ అయ్యాడు. ఆయన పని చేసి వెళ్ళిపోయాడు. ఆయన పనిచేసిన దానికి సహకరించింది ఎవరు? గురుకుల పాఠశాల యాజమాన్యం సహకరించకపోతే ఈ దుర్ఘటన జరిగేది కాదు. నువ్వెవడరా, వెళ్ళిపోరా, నీకు సంబంధం ఏంటి ఈ అమ్మాయి, నువ్వెవరో, వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్నగిని పిలువు అని ఒక మాట అంటే, అంతగా ఇబ్బంది పెడితే పోలీస్ కంట్రోల్ ఫోన్ చేస్తే పోలీసులు వచ్చి వాళ్ళు చూసుకుందరు. ఈ పని ఈ సెక్యూరిటీ ఎందుకు చేయలేదు? హౌస్ మేడం ఎందుకు చేయలేదు? మొన్న సెక్యూరిటీ తెలియదు, హౌస్ మేడం తెలియదు. ఇది ప్రిన్సిపాల్ వరకు వెళ్ళి ప్రిన్సిపాల్ అనేది చేయాలి కదా. ఎవరు ఈ అమ్మాయికి సంబంధం లేని అబ్బాయి, బయట పర్సన్ అయినా ఖచ్చితంగా వీడు ఈ అమ్మాయిని బయటకు పంపించమంటున్నాడు. ఇతనిపై చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకోవాలి. మీరు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఉంటే వాళ్ళు వచ్చి బుద్ధి చెప్తారు. ఈ దుర్ఘటన జరిగేది కాదు. ఏ అమ్మాయి అయితే 2 గంటల్లో అమ్మాయిని మళ్ళీ రిటర్న్ తీసుకొస్తాను అని లెటర్ రాసిచ్చిందో ఆ లెటర్లో సంతకం ఎవరు పెట్టారు? లెటర్ రాసిన అమ్మాయి సంతకం పెట్టిందా, లేకపోతే బాధితురాలు తండ్రి పేరు అక్కడ సంతకం పెట్టిందా, ఫోర్జరీ చేసిందా అనేది ఖచ్చితంగా అది ఆలోచించాల్సిన విషయం. అధికారులు ఈ సంతకాన్ని, ఈ లెటర్ని పట్టించుకోవాలి ఖచ్చితంగా. ఇది ఖచ్చితంగా యాజమాన్యం తప్పు, యాజమాన్యం నిర్లక్ష్యం. కానీ 3 రోజులు కదా ఇంత ఒక అమ్మాయి జీవితం నాశనం అయిపోయింది. ఒక అమ్మాయి జీవితం నాశనం అయిపోయింది. ఈ జీవితం నాశనం అయిపోయిన బాధలో అందరూ ఉంటే, నిన్న మన పేరెంట్స్ మీటింగ్ జరిగింది. ఈ పేరెంట్స్ మీటింగ్లో పప్పు బాగుంది, సాంబార్ బాగుంది, కూరలు బాగున్నాయి, ఇవన్నీ బాగున్నాయి. మరి అమ్మాయికి సెక్యూరిటీ బాగాలేదు. ఇది యాజమాన్యం ఆలోచించాలి ఖచ్చితంగా. ఈ యాజమాన్యం లోపం ఉంది. తప్పు చేసిన కంటే తప్పుకి సహకరించి ప్రోత్సహించిన వాళ్ళదే తప్పు. ఖచ్చితంగా చేసిన వాడికి ఎలాగ శిక్ష పడుతుంది.
చట్టం తన పని తను చేసుకుని వెళ్ళిపోతుంది. కానీ చట్టం వదిలిపెట్టేసింది ఎవరినంటే గురుకుల పాఠశాల యాజమాన్యం. నా డిమాండ్ ఏంటంటే ఈ గురుకుల పాఠశాల యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల ఇది జరిగింది. ఇంకొకటి ఇలా జరగకూడదు, రిపీట్ అవ్వకూడదు అంటే ఖచ్చితంగా మనం చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఈ గురుకుల పాఠశాలలో యాజమాన్యం, security, house madam, principal suspend చేయడం నాకు ఇష్టం లేదు. సస్పెండ్ చేయమని నేను అన్నాను, డిస్మిస్ చేసేయండి, డిస్మిస్ చేసేయండి. లేకపోతే ఏజెన్సీ ప్రాంతాల్లో పంపించేయండి. ఏ చింతూరు, ఏ రంపచోడవరము, ఏ మారేడుమిల్లో పంపించేయండి. వీళ్ళకి బుద్ధి వస్తుంది. వీళ్ళు ఖచ్చితంగా ఉండడానికి అర్హులు కాదు. ఈ స్టాఫ్ మొత్తం మార్చేయండి, కొత్త స్టాఫ్ని వేయండి. కొత్త స్టాఫ్ వచ్చినప్పుడు కొత్త స్టాఫ్ ఖచ్చితంగా తెలుస్తుంది. ముందు స్టాఫ్ ఈ విధంగా తప్పు చేశారు కాబట్టి ఆ స్టాఫ్ని తీసేశారు. ఇప్పుడు మనం వచ్చాం కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలని వీళ్ళు భయభ్రాంతులకు గురయ్యి భయభక్తులతో డ్యూటీ చేస్తారు కొత్త స్టాఫ్. ఈ పాత స్టాఫ్ని పెడితే ఏముంది, ఇంత చేసాం అంతే కదా, ఇంకేముంది, ఇదే జరుగుతుంది అని నిర్లక్ష్యంతో ఇలా మళ్ళీ నెక్స్ట్ తప్పు చేసే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా వీళ్ళని ఈ హాస్టల్లో ఉన్న అర్హులు కాదు. వీళ్ళపై చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఫస్ట్ బాధ్యులు ఎలా కాబట్టి ఏ అమ్మాయి అయితే సూటి సంతకం పెట్టి తీసుకుని వెళ్ళిందో, లెటర్ రాసి పెట్టిందో, అది అక్కడ సంతకం ఫోర్జరీ జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులకి పంపించకుండా ఎవరో అమ్మాయికి గుర్తు తెలియని అమ్మాయికి ఈ అమ్మాయిని పంపించడం అనేది అది తప్పు. ఖచ్చితంగా ఈ యాజమాన్యపై చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను. జై భీమ్.